ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నవగ్రహాలు మనిషి జీవితం పైన ఎంత ప్రభావం చూపుతాయో అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా బుధగ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం చెప్పుకుందాం. ముఖ్యంగా నవమాసాలు తల్లి గర్భంలో పెరిగి నవరంధ్రములతో పుడతాడు మనిషి. అంటే నవగ్రహాల ప్రభావం మనకి ఎంతుందో అనేది ఈ విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మనకు అర్థమవుతూ ఉంది. ఎవరైతే బుధగ్రహం యొక్క అనుకూలత లేదో వారికి వ్యాపారాలలో కొన్ని చికాకులు, వ్యాపార అభివృద్ధి కలగక ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంత ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా బుద్ధి మాంధవ్యం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంటే సమయానికి తగ్గట్టుగా సరైన ఆలోచన రాకపోవటం, అది వ్యాపారం కావచ్చు, వాళ్ళు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో దేంట్లోనైనప్పటికీ కూడా ఏ పని తలపెట్టినా ఆటంకాలు కలుగుతూ ఉండటం, మనస్సులో ఎప్పుడు అలజడిగా ఉండటం, మనసు ప్రశాంతతగా ఉండకపోవటం, వారు ఏ వ్యాపారం చేసినప్పటికీ కూడా లాభాలు తక్కువగా ఉండటం, కష్టం ఎక్కువ ఫలితం తక్కువగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బుధుడి యొక్క అనుగ్రహం ఉంటే గనక వీళ్ళు టీచర్లుగా, డాక్యుమెంట్ రైటర్స్గా, అలాగే మంచి వ్యాపారవేత్తలుగా ఉంటారు. బుధుడి యొక్క అనుగ్రహం కోసం మేనత్తలకి సహాయ సహకారాలు అందించటం, ప్రేమగా వారిని చూసుకోవటం, ఇలా గనక చేస్తే బుధగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. బూడిద గుమ్మడికాయ, పచ్చగా ఉన్న బూడిద గుమ్మడికాయని పేదలకు దానంగా ఇవ్వటం, ఇలా గనక ప్రతి బుధవారం చేస్తూ ఉన్నట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, మీ తోబుట్టువులతో మీరు ప్రేమగా ఉంటూ వారికి అవసరమైన సహాయ సహకారాలు మీ ఓపిక కొలది అందిస్తూ ఉన్నప్పటికీ కూడా బుధగ్రహం యొక్క అనుకూలత కలిగి తీరుతుంది. అలాగే విష్ణాలయంలో శుభ్రత చేయించటానికి మనుషుల్ని ఏర్పాటు చేయటం, లేదు మీకు కుదిరితే మీరు చేయగలిగితే మీరే స్వయంగా చేయటం, అలా కుదరినప్పుడు అక్కడ చేస్తున్న వారికి ధన సహాయం చేయటం, ముఖ్యంగా విష్ణాలయాల్ని ఎక్కువగా సందర్శించటం, ప్రతి బుధవారము ప్రతి శనివారము విష్ణాలయంను దర్శిస్తూ ఓం భూం బుధాయ నమః అంటూ బుధవారం రోజున ఓపిక కొలది మనసులో స్మరించటం, మనస వాచ కర్మణ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళినప్పుడు మీ ఓపిక కొలది అన్నదాన కార్యక్రమాలు చేయటం, ఇలా ఎవరైతే చేస్తారో బుధగ్రహం యొక్క అనుకూలత కలిగి తీరుతుంది. ఎవరైతే తోబుట్టువులతో కానీ మేనత్తతో కానీ తరచూ గొడవలు వస్తూ ఉంటే బుధగ్రహం యొక్క అనుకూలత లేదు అని గుర్తెరగాలి. అలా చేస్తున్న వారికి వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా వారు లేక ఉద్యోగం చేస్తున్నా లేదు ఇతరతర ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నప్పటికీ కూడా వాటిలో వీరికి తగినంత ఆదాయము ఉండదు. కష్టం ఎక్కువ ఫలితం తక్కువ అన్నట్లుగా జీవితం మారిపోతుంది. ఇప్పుడు వరకు మీకు అలాంటి ఇబ్బందులుంటే తోబుట్టువులతో కానీ మేనత్తతో కానీ విభేదాలు ఉన్నవేమో ఒక్కసారి చూసుకోండి. అవి సరిచేసుకుని దైవికంగా ఈ చిన్న చిన్న క్రియలు చేయటం వల్ల విశేష ఫలితం కలుగుతుంది. అలాగే సద్బ్రాహ్మణుడికి కేజింపావు పెసలు దానం చేసినప్పటికీ కూడా, లేక గోవుకి కేజింపావు పెసల్ని చక్కగా నానబెట్టి గోవుకు తినిపించినప్పటికీ కూడా మనకి బుధగ్రహం యొక్క అనుకూలత కలిగి తీరుతుంది. మరి ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది.
నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి 3 నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. 5 కోర్సులు చెప్పారు. 3 కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.